విద్యను తీసుకొచ్చి రోహిణి బండారం బయటపెట్టిన మీనా ఆనందంలో సత్యం బాలు, బాధలో ప్రభావతి, మనోజ్. ఇంతకు ఏం జరిగింది? అసలు విద్యను తీసుకొచ్చి రోహిణి బండారం మీనా ఎలా బయటపెట్టింది? విద్య రోహిణి ప్రాణ స్నేహితురాలు కదా, మరి విద్య రోహిణి గురించి ఎందుకు బయటపెట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే మీనా పూల కోసం మార్కెట్కి వెళ్ళినప్పుడు విద్య కనిపిస్తుంది. విద్య కనిపించేసరికి హలో విద్య అంటూ మీనా పిలిచేలోపే విద్య కాస్త ముందుకు వెళ్ళిపోతుంది. విద్యతో మాణిక్యం మాట్లాడుతూ ఉంటాడు. అదేంటి విద్యతో మాణిక్యం మాట్లాడడం ఏంటి? అయినా ఈయన మలేషియాలో కదా ఉండేది, ఇక్కడ ఉన్నాడేంటి అనుకుంటూనే కొంచెం దగ్గరికి వెళ్ళేసరికి ఏంటి మాణిక్యం పదే పదే మాకెందుకు కనిపిస్తున్నావు అని చెప్పాను. కానీ షూటింగ్ విషయాలు ఏమీ చెప్పలేదు పాప, రోహిణి పాప షూటింగ్లో నువ్వు అంతా ఓకే అయ్యింది, ఆడిషన్స్ అన్నిటిలో సెలెక్ట్ అయిపోయావు అని చెప్పింది. మరి ఇప్పుడు ఏమీ చెప్పడం లేదు, అసలు ఏంటి అని చెప్పాను. కానీ ఎందుకు పదే పదే అడుగుతావు మాణిక్యం, అస్తమాను అడగకు అని చెప్పనేసరికి నేనేం అడగకుండా ఉండాలో నాకు అర్థం కావట్లేదు. షూటింగ్ అని చెప్పారు, తీసుకొచ్చారు, ఆడిషన్కి డబ్బులు కూడా ఇస్తారు కదా, దానికి సంబంధించిన పేమెంట్ కూడా ఇవ్వలేదు. బ్రాస్లెట్ ఇమ్మన్నారు, చీర ఇమ్మన్నారు, అవన్నీ మీరే ఇచ్చారు, ఇప్పుడేమో ఏమీ చెప్పడం లేదు అంటూ మాట్లాడేసరికి సరే సరే నేను రోహిణితో మాట్లాడతాను, నువ్వు వెళ్ళిక్కడి నుంచి, అస్తమాను ఈ ఊర్లో తిరగకు, ఎవరైనా నిన్ను చూస్తే రోహిణి నాటకమాడిందన్న విషయం బయటపడిపోతుంది అని చెప్పనేసరికి ఇంకా అక్కడి నుంచి కాస్త మాణిక్యం వెళ్ళిపోతాడు. మీనా మా మాణిక్యాన్ని అలా పంపి విద్య వెనక్కి తిరిగేసరికి మీనా ఎదురుగుండా ఉండ ఉండడంతో ఒక్కసారిగా విద్య షాక్ అయిపోతుంది. ఏంటి విద్య, అతను మలేషియా నుంచి రాలేదా, ఈ ఊర్లో ఉండే అతనేనా, ఆడిషను అది ఇది అంటున్నాడేంటి, ఏంటి విషయం చెప్తావా చెప్పవా అని చెప్పనేసరికి ఏమీ లేదు మీనా, ఏమీ లేదని చెప్పనేసరికి చెంప చెల్లు అనిపిస్తుంది. నోరు మూసుకొని చెప్పలేదే అనుకో, నా విషయం నీకు తెలుసు కదా, ఆల్రెడీ మా ఆయన గురించి కూడా రోహిణి చెప్పే ఉంటుంది కదా, ఇంట్లో మేము ఏ విధంగా ఉంటామో, మర్యాదగా నిన్ను అడిగిన దానికి సమాధానం చెప్పకపోతే రోహిణి ఇలా ఎందుకు నాటకమాడుతుంది, అసలు రోహిణి మలేషియా మాణిక్యం అని చెప్పి ఇతను ఎవరిని తీసుకొచ్చింది, ఇతనేమో ఆడిషను షూటింగు అంటున్నారు, జూనియర్ ఆర్టిస్టా ఏంటి అంటూ మాట్లాడేసరికి ఇంకా రో విద్య అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. నిజం చెప్తావా చెప్పవా, లేదంటే నువ్వు రోహిణి కలిపి చీటింగ్ చేస్తున్నారని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను, మా విద్యకు తెలిసిన సారీ మా శృతికి తెలిసిన కానీ పోలీసులు తెలుసున్న వాళ్ళు ఉన్నారు, ఇప్పుడే శృతికి ఫోన్ చేస్తాను, శృతి కూడా ఎలాంటిదో చెప్పే ఉంటుంది కదా రోహిణి అని చెప్పనేసరికి వద్దు మీనా చెప్తాను చెప్తాను, నిజానికి రోహ రోహిణికి వాళ్ళ నాన్న లేడు, మలేషియాలో ఎవరూ లేరు అని చెప్పనేసరికి ఏంటి మలేషియాలో వాళ్ళ నాన్న లేడా అని చెప్పాను కానీ అసలు రోహిణికి నాన్నే లేడు, అమ్మ మాత్రమే ఉంది అని చెప్పాను కానీ అమ్మ మాత్రమే ఉందా, ఎవరావిడ, ఎక్కడుంటారు అని చెప్పనేసరికి నీకు వాళ్ళమ్మ బాగా తెలుసు అని చెప్పాను కానీ నాకు వాళ్ళమ్మగారు తెలుసా, ఎవరు వాళ్ళమ్మ అని చెప్పనేసరికి సుగుణమ్మ అని చెప్తుంది. ఏంటి సుగుణమ్మ గారు రోహిణి వాళ్ళమ్మ, మరా చింటూ అని చెప్పాను కానీ రోహిణి కొడుకు అని చెప్పనేసరికి ఒక్కసారిగా మీనా షాక్ అవుతుంది. రోహిణి కొడుక అంటే రోహిణికి ముందే పెళ్లి జరిగిందా? మరి పెళ్లి జరిగితే మనోజ్ని ఎందుకు పెళ్లి చేసుకుంది? మరి తన మొదటి భర్త అని చెప్పనేసరికి చనిపోయాడు అని చెప్పాను కానీ ఎంత మోసం చేస్తారా, మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టకూడదు, పద ఇంటికి అని చెప్పనేసరికి ఆ మీనా మీనా క్షమించు మీనా అనగానే నువ్వు గనక ఇప్పుడు ఇంటికి వచ్చి రోహిణి గురించి నాకు చెప్పినవన్నీ చెప్పలేదే అనుకో, మా ఆయన విషయం నీకు తెలుసు కదా, శృతి కూడా ఇవి నీ గురించి చెప్పి నిన్ను పోలీస్ స్టేషన్లో చీటింగ్ కేసు పెట్టేస్తాను అని చెప్పనేసరికి వద్దు మీనా, ఏదో రోహిణి ఫ్రెండ్ కదా అని సహాయం చేస్తున్నాను కానీ ఇప్పుడు నిన్ను నేను పోలీస్ స్టేషన్లకు అది వెళ్తే నాకు పెళ్ళి కూడా సెట్ అయింది, నా పెళ్ళి ఆగిపోతే మా అమ్మ నాన్న చనిపోతారు అని చెప్పనేసరికి మరి నీ భవిష్యత్తు ఎందుకు పోగొట్టుకుంటావు రోహిణి గురించి, నోరు మూసుకొని ఇంటికి పద, ఇంటికి వచ్చి విషయం అంతా చెప్పకపోతే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని చెప్పనేసరికి ఇంకా సరే మీనా నన్నేం చెయ్యొద్దు, తప్పు నేను చేయలేదు, రోహిణియే అబద్ధాలు ఆడింది, నేను అబద్ధాలు ఆడలేదు, ఇంటికొచ్చి చెప్తాను అని చెప్పనేసరికి పద ఇంటికని ఇద్దరు కూడా ఆటోలో బయలుదేరి బయలుదేరి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి అప్పుడే బాలు అయితే వస్తాడు. వచ్చేసరికి ఎక్కడికి వెళ్ళావు మీనా అని చెప్పాను కానీ చెప్తాను లోపలికి రండి అని చెప్పనేసరికి ఇంకా లోపలికి వస్తాడు. చెప్పురో విద్య అని చెప్పనేసరికి అది అది అనగానే ఏంటి మీనా విద్యను తీసుకొచ్చావేంటి, విద్యను ఏం చెప్పమని చెప్తున్నావు అంటూ ఇంకా బాలు అడిగేసరికి చెప్తుందండి రోహిణి గురించి మనం నమ్మలేని నిజాలు, ఎన్నో అబద్ధాల వెనుకున్న నిజాలు అన్నీ బయటికి వస్తాయి. రోహిణియే అన్నిటికీ సూత్రధారి, అన్నీ కూడా విషయాలు విద్యకు తెలుసు, విద్య ఇప్పుడు అన్ని విషయాలు చెప్తుంది, చెప్పు విద్య అని చెప్పనేసరికి చెప్తాను, నన్ను క్షమించండి, నేనేమి రోహిణితో ఇవన్నీ చేయమని చెప్పలేదు, రోహిణియే చేసింది అనగానే ఏం చేసింది రోహిణి అని చెప్పనేసరికి రోహిణి మీ మొన్న మీ ఇంటికి వచ్చిన ఆ మలేషియా మామయ్య తన సొంతమైన మామ కాదు, తనొక మటన్ షాప్ నడుపుకునే వ్యక్తి అనగానే నేను చెప్పానా మటన్ షాపు మటన్ షాపు అన్నప్పుడే నాకు అనుమానం వచ్చింది, కానీ నా మాట వినిపించుకోలేదు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు విద్య, మలేషియా నుంచే కదా అతను వచ్చింది అనగానే కాదాంటీ అతను ఒక జూనియర్ ఆర్టిస్టు, ఆ ఇంట్లో షూటింగ్ జరుగుతుందని చెప్పి మేమే తీసుకొచ్చాము, అందుకే మలేషియా నుంచి వచ్చిన వాడిలా నాటకాలు ఆడాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఇదే కాదత్తయ్య, ఇంకా చాలా చాలా ఉన్నాయి, మీ గుండెను గట్టిగా పట్టుకోండి. రోహిణి గురించి మీరు నమ్మలేని నిజాలు, వినలేని సత్యాలు చాలా చాలా ఉన్నాయి అంటూ ఇంకా మీనా చెప్పేసరికి ఏంటా నిజాలు అనగానే, మన ఇంటికి వచ్చారే సుగుణమ్మ గారు చింటూ, వాళ్ళు ఎవరో కదత్తయ్య, రోహిణి వాళ్ళ అమ్మ కొడుకు అని చెప్పనేసరికి ఏంటి కొడుక అంటే రోహిణికి ఇంతకు ముందే పెళ్ళయిందా అనగానే, పెళ్ళి అవడమే కదత్తయ్య, మలేషియా అని చెప్పిందంతా అబద్ధమే, ఎప్పుడో తనకు పది సంవత్సరాల క్రితమే పెళ్లి జరిగింది, పెళ్ళైన సంవత్సరానికే భర్త చనిపోయాడు, ఆ భర్తకు పుట్టిన కొడుకే ఈ చింటూ, కానీ మేనత్త అని పిలిపించుకుంటుంది. మన ఇంటికి వచ్చిన ఆవిడ సుగుణమ్మ గారే వాళ్ళమ్మ, మలేషియాలో నాన్న ఉన్నాడు, రెండో పెళ్లి చేసుకున్నాడు అంటూ చెప్పినవన్నీ కూడా కట్టుకథలే, మీరవన్నీ నమ్మి మోసపోయారు. రోహిణి గురించి అన్నీ విద్య చెప్తుంది, చెప్పు విద్య అని చెప్పనేసరికి అవునండి, ఇప్పటి వరకు మీనా చెప్పిందంతా నిజమే, రోహిణి రోహిణి అన్నీ అబద్ధాలే చెప్పింది, మనోజ్ని పెళ్లి చేసుకోవడం కోసమే ఇదంతా చేసింది అనేసరికి రోహిణి అప్పుడే ఇంటికి వస్తుంది. ఏంటి విద్య ఇక్కడ ఉన్నావేంటి అని చెప్పాను కానీ నీ విషయాలన్నీ బయట పెట్టడం కోసం నీ బండారం బయట పెట్టాలి కదా, నీ గురించి విష విద్య మొత్తం విషయాలన్నీ చెప్పేసింది. మీ మలేషియా నాన్న గురించి, కేపీ పాలెం అమ్మ గురించి, నీ కొడుకు గురించి అన్నీ చెప్పింది మీ friend, best friend Vidya. Malaysia మాని మలేషియా మామయ్య అంటూ మటన్ షాపు మాణిక్యాన్ని తీసుకొచ్చి బాగా నటించేటట్టు చేసావే, పైగా షూటింగ్ జరుగుతుందా, మేమందరం కూడా క్యారెక్టర్ ఆర్టిస్టులుగా పనిచేస్తున్నామా, ఎంత బాగా నటించావో అంటూ ఇంకా మీనా మాట్లాడేసరికి రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నన్ను క్షమించవే, చెప్పక తప్పలేదు అని చెప్పి అక్కడి నుంచి కాస్త విద్య వెళ్ళిపోతుంది. రోహిణి వంక చాలా కోపంగా చూస్తుంది ప్రభావతి. చెంప చెల్లుమనిపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఆ ఏంటి చెప్పు, చెప్పకుండా సైలెంట్గా ఉంటావేంటి? ఇప్పుడు వరకు విద్య చెప్పినవన్నీ నిజాలే కదా అని చెప్పాను కానీ, అవునత్తయ్య, ఇప్పటి వరకు విద్య చెప్పినవన్నీ నిజాలే. నేను పెళ్ళైనప్పటి నుంచి అబద్ధమే చెప్పాను, మోసమే చేశాను, కానీ నేను మనోజ్ని మాత్రం ప్రాణం కంటే ఎక్కువగానే ప్రేమించాను అని చెప్పాను. కానీ బాగుందమ్మా, చాలా బాగుంది, నువ్వు చెప్పినవన్నీ మోసాలు అబద్ధాలు, కానీ నీ ప్రేమ మాత్రం నిజమా? మలేషియా మామయ్య మలేషియా నాన్న అంటూ ఎన్ని మోసాలు చేశావో నాకు అప్పుడే అనుమానం వచ్చింది రవి. మలేషియాలో మీరు ఎక్కడుంటారు ఏంటి అని అడిగితే సమాధానం చెప్పలేదు. సమాధానం చెప్పలేనప్పుడే నాకు అనుమానం వచ్చింది, అసలు మలేషియా వెళ్ళిందా లేదా, పాస్పోర్ట్ అయినా ఉందా లేదా అని. ఏమన్నా అడుగుదామంటే మళ్ళీ ఏదో పెద్ద కోడల్ని చిన్న కోడలు తక్కువ చేసి మాట్లాడిందని నా మీదే నింద వేస్తారని నోరు మూసుకుని ఊరుకున్నాను. ఎప్పటికైనా అర్థమైందా ఆంటీ అబద్ధాలు మోసాలు ఎవరు చేశారో? పాపం మీనా ఏ తప్పు చేయలేదు. మీరు చెప్పిన దానికల్లా బొర్రూపి మీరు చెప్పినట్టు చేసుకుని వెళ్ళినా మీనాకు అడుగడుగునా అవమానాలే. కానీ మిమ్మల్ని అడుగడుగునా నమ్మిస్తూ మోసం చేసిన దాన్ని మాత్రం నెత్తి మీద పెట్టుకుని చూసుకున్నారు. ఇప్పుడు ఎవరు మోసపోయారు? మీరా తన చేతిలో మోసపోయారా? చాలా బాగుంది కదా, ఏం మాట్లాడలేదేంటంటే అనగాని ఇంకెక్కడ మాట్లాడతారు డబ్బడమ్మ, మాట్లాడే పరిస్థితి ఎక్కడుంది? మా ప్రభావతమ్మ రోహిణి పార్లలమ్మని నమ్మి నిండా మునిగిపోయాను. మనోజ్కి ఏదో దారి చూపించేద్దాము, ఈ లక్షల మింగినోడి చేత బిజినెస్ పెట్టించేద్దాము అని పగటి కలలు కంది. అసలు లక్షల మింగినోడి దగ్గర లక్షలు తప్ప ఇక్కడ ఏమీ లేవు, మలేషియా లేదు, ఏమీ లేదన్న విషయం తెలిసాక నోటంట మాట కూడా రాలేదు మా ప్రభావతమ్మకి. ఏ ప్రభావతమ్మ మాట్లాడవేంటి అంటూ మాట్లాడేసరికి రోహిణి వంక చాలా కోపంగా చూస్తుంది. చెంప చెల్లు మనిపించడంతో ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఇంకా కొట్టుకుంటూ గదిలోకి తీసుకువెళ్ళిపోతుంది ప్రభావతి. ఎంత నమ్మేనే నిన్ను, ఎంత ప్రేమగా చూసుకున్నాను, పెళ్ళికి నీ తరపున ఎవరూ రాకపోయినా మా అత్తగారింటికి వెళ్ళి ఎన్నో పనులు చేసి నీ కోసం బంగారం తీసుకొచ్చానా, బంగారం పెళ్ళి అన్నీ కూడా నేనే దగ్గరుండి కన్న తల్లిలా చూసుకున్నందుకు చాలా బాగా మోసం చేశావే, అందుకనేనా మీ మామయ్యతో తల్లి అని చెప్పి బాగా నన్ను సోపేశావు, ఎన్ని అబద్ధాలు చెప్పావు. మలేషియాలో మా నాన్న వరల్డ్ ట్రిప్ మీద ఉన్నాడు, మా నాన్న బిజీగా ఉన్నాడు, మా నాన్న ఖాళీ లేదు, మా నాన్న నాతో మాట్లాడడం లేదంటే ఎంత మాటలు చెప్పావు, ఎన్ని మాయ మాటలు చెప్పావు. అసలు తండ్రే లేకపోవడంతో ఎక్కడి నుంచి తీసుకొచ్చి మాట్లాడిస్తావు? చాలా మోసం చేశావే, నమ్మినందుకు గాను నట్టెంట ముంచేశావు. నీ నిన్ను చూసి నీ తరపున మనోజ్కి ఎంతో కొంత పెట్టుబడి పెడితే బిజినెస్ చేస్తాడు కదా అని చెప్పి ఎంతగానో ఆశపడ్డాను. వాడికి ఉద్యోగం లేకపోయినా బిజినెస్ చేయిస్తావు కదా అని ఎన్నోసార్లు అడిగాను. నీ దగ్గర లేనిది నువ్వెక్కడి నుంచి తెచ్చిస్తావు? అందుకే సొంతంగా జాబ్ చూసుకోవాలి జాబ్ చూసుకోవాలి అంటూ మాటలు బాగానే మార్చేశావు. మొత్తానికైతే నీ బ్రతుకు ఇదన్నమాట, అబద్ధాల బ్రతుకు, మోసాల బ్రతుకు అని చెప్పి ప్రభావతి కాస్త రోహిణిని చితకబాదుతుంది. మరి ఇప్పుడు రోహిణిని ఇంట్లో ఉండనిస్తుందా లేక ఇంట్లోంచి బయటకు గెంటేస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.